మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గౌడ్ నలభై ఏడవ వారు నిత్య పూల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గణపురం మాజీ సర్పంచ్, ఘట్కేసర్ మండల్ టీడీపీ పార్టీ అధ్యక్షుడు వేముల సంజీవ గౌడ్, కీర్తిశేషులు వేముల ఈశ్వరమ్మ, వేముల మల్లయ్య గౌడ్ వారి కుటుంబ సభ్యుల సమక్షంలో వారి జ్ఞాపకార్థం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గౌడ కులస్తులు మనమందరం ఒకటిగా ఉండి సర్దార్ సర్వాయి పాపన్న అడుగుజాడలో నడవాలని, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ బహుజన నాయకుడు, మన కులదేవుడు, అటువంటి మహనీయుని విగ్రహాన్ని ఘట్కేసర్లో అతిపెద్దగా పెట్టి ఈ యొక్క ప్రతివారం కార్యక్రమం చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందని, గౌడ సందర్భం ఏకమై ఇలాగే ఎప్పటికీ కలిసి ఉండాలని ఆయన కోరారు. దీనికి గౌడ సంఘం పెద్దలు, యువజన నాయకులు, బంధుమిత్రులు, గౌడ కులస్తులు ప్రతి ఒక్కరు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బండారి దాస్, మాజీ ఎంపీపీ బండారి శ్రీను, కౌన్సిలర్ బండారి ఆంజనేయులు, రమాదేవి, వేముల బాలరాజ్, వేముల చంద్రకళ, వేముల సుధాకర్, వేముల హేమంత్ కుమార్, వేముల ప్రవీణ్ గౌడ్, వేముల వినయ్ గౌడ్, వేముల హరికృష్ణ, వేముల సంపత్, వేముల సాయి, రవీందర్, శ్రవణ్, ప్రసాద్, మహేష్, ప్రదీప్, ఆర్గనైజర్లు బాలనగరం సురేష్ గౌడ్, పల్లె ప్రదీప్ గౌడ్ మరియు ఘట్కేసర్ గౌడ సంఘం గ్రామ పెద్దలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలారాధించేందుకు ఘట్కేసర్ గౌడ సంఘంలో మమ్మల్ని ఆహ్వానించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్వాయి పాపన్న కూడా తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఒకప్పుడు నలభై యాభై ఏళ్ళకి ఎవరు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ప్రతి గ్రామానికి ప్రతి పట్టణానికి తెలుస్తాడు. మాకు మా జాతికి సంబంధించిన లీడర్లు అందరూ చేసిన వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ, మేము కూడా చిన్నప్పుడు కూడా మా నాయనమ్మ మేము ఎదురు గిచ్చారు పోయి లొట్టు కట్టడం పోయి నేను అప్పటి నుంచి కూడా సర్దార్ పాప అని తెలుసు నాకు. కానీ ఇంత పెద్ద ఎత్తున మా ఘట్కేసర్లో చేయడం చాలా సంతోషం. ఆ రోజు ఈదులలో చేసేది పండుగ ఎట్లా చేసేది అంటే రెండు లొట్లు పెట్టి ఆ లొట్ల బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టి పాశం వండి పెట్టేది. అప్పుడు సార్ ఏందో ఇది అనుకునే మేము. కానీ ఈరోజు ప్రపంచ దేశాలలో ప్రపంచంలో మొత్తం తెలుస్తాడు సర్వాయి పాపన్న గురించి. మా రాష్ట్ర నాయకులు, మా గౌడ సంఘం వాళ్ళు, మా జాతి వాళ్ళు అందరూ చేసిన చాలా ధన్యవాదాలు. కానీ ఇంకా కూడా మా జాతి వాళ్ళకు అవగాహన రావాలి చాలామందికి. ఇవాళ మేము ఇంత ఇంత ఎత్తు చేస్తే కూడా మా వాళ్ళు చాలామంది రాలే. వాళ్ళు రమ్మని కూడా అందరికీ చెప్పాను, కొంతమంది రాలే. వాళ్ళు కూడా అందరు తెలుసుకోవాలి. ఏది ఏమైనా సరే ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ ఘట్కేసర్ గౌడ సంఘం వాళ్ళందరికీ మా యొక్క మా జాతి తరఫున మేము ఈశ్వరమ్మ మల్లయ్య వంశానికి మేము పుట్టినందుకు మా తాత మా నాయనమ్మ పేరు మీద నా శాతనైన కాడికి నేను ఏదో ఒకటి అదో ఒకటి చేస్తూనే ఉన్నా. ఈరోజు కూడా మళ్ళీ కూడా ప్రతి గ్రామంలో కూడా సర్వాయి పాపన్న విగ్రహాలు పెట్టాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా బండారు తీర్పు ఒకటే కోరుకుంటున్నా. ఆ రోజు విగ్రహం పెట్టిన రోజు అందరూ అన్నారు ప్రతి గ్రామంలో మండల కమిటీ వేసి ప్రతి విలేజ్లో మనం ఒక విగ్రహం వినాయకుడు మన సర్వాయి పాప విగ్రహాలు పెడదామని అన్నారు. మళ్ళీ మర్చిపోయారు. నువ్వు తలుచుకుంటే అయితే సీన్ అదొకటి. అది చేస్తే మా గ్రామాల్లో పెట్టాడు మా శాయశక్తిలో మా మా ఫ్యామిలీ నుంచి మా శాయశక్తిలో మేము ఏదైనా ఒకటి సాయం చేస్తాం. ఈ యొక్క గ గణపురం ఘట్కేసర్ గౌడ సంఘం అందరికీ మా యొక్క ధన్యవాదాలు చెప్తూ నేను.
జై.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
Sir Papanna చౌరస్తాలో పాపన్న విగ్రహ పూలమాల కార్యక్రమానికి నలభై ఏడవ వారం విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ సర్పంచ్ వేముల సంజీవ గౌడ్ గారికి, వాళ్ళ వేముల కుటుంబానికి, అలాగే మా గౌడ సంఘముకు, ఇక్కడ నిర్వాహకులు మా యూత్ పిల్లలు ప్రవీణ్, సురేష్ గారికి, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు చేస్తూ ధన్యవాదాలు తెలుస్తూ, సర్దార్ పాపన్న ఘట్కేసర్లో గత లాస్ట్ ఇయర్ మనం ప్రతిష్ఠింపడం జరిగింది. ఇంకా వన్ ఇయర్
వన్ ఇయర్ ఇంకొక మూడు వారాలు అయితే వన్ ఇయర్.
ఇంకా మూడు వారాలు అయితే వన్ అవుతుంది. ఆ వచ్చే నెలలో కూడా దీన్ని పెద్ద ఎత్తున వన్ ఇయర్ కార్యక్రమం కూడా భారీ ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటూ, ఇక్కడ ప్రతి వారం కూడా అన్ని గ్రామాలలోకి వెళ్ళి కానీ అన్ని కులాలకు కానీ ఇక్కడ ఏర్పాటు చేస్తున్న మా యువకులకు కానీ మా గౌడ సంఘం కానీ చాలా సంతోషం. ఇట్లనే కంటిన్యూ ఈ కార్యక్రమాన్ని చేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ యొక్క వేముల కుటుంబ సభ్యులందరికీ కూడా మరీ మరీ ప్రత్యేక అభివందనములు. ఈ యొక్క కార్యక్రమము మంచిగానే సజావుగానే జరుగుతుంది. కానీ ఇంకొక విషయం ఏంటంటే, మనం ఏం చేయాలంటే ఇక ముందు మన గౌడ సోదరుల, గౌడ వంశంలో గౌడులు ఎవరైనా సరే వాళ్ళ పుట్టినరోజులు కానీ వాళ్ళ పెళ్లి రోజులు కానీ ఈ యొక్క సర్వాయి పాపన్న విగ్రహం దగ్గర జరుపుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. పుట్టినరోజులు ఎందుకంటే సర్వాయి పాపన్న ఖిలాషాపూర్లో ఎల్లమ్మ గుడి కట్టిండు. ఎందుకంటే మన కుటుంబానికి మన కులానికి ఎల్లమ్మ గుడి కులదేవత. ఆ ఎల్లమ్మ గుడి దేవతను మనం దాన్ని కూడా అభివృద్ధి చేసి దాన్ని కూడా హైలైట్ చేయాలి. ఏ విధంగా అయితే యాదవ సోదరులు కొమ్మిరెల్లి మల్లన్న ఉన్నాడు, కొమ్మిరెల్లి మల్లన్నలో యాదవ సోదరులు పూజారులు, ఒగ్గు కళాకారులు. కానీ వాళ్ళు ఎంత వ్యాప్తి చేసారు ఇవాళ ప్రపంచంలో మొత్తం కొమ్మిరెల్లి ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి అన్ని రాష్ట్రాలకి వెళ్ళి దర్శించుకునే స్థాయికి తెచ్చారు. ఐలాండ్ ఆ విధంగా తీసుకొచ్చిండ్రు, సమ్మక్క సారక్క ఆ విధంగా తీసుకొచ్చారు. మనం కూడా గౌడ సోదరులము ఎక్కడైతే ఎల్లమ్మ గుడి ఉందో, ఎక్కడైతే సర్వాయి పాపన్న ఎల్లమ్మ గుడి స్థాపించుడో ఆ గుడుల కాడనే మనం పోయి ప్రత్యేక పూజలు, లేకపోతే పుట్టినరోజులు, శుభకార్యాలు అన్నీ కూడా మనం చేసుకోవాలి. గోల్కొండ కోటలు పరిపాలించినప్పుడు గోల్కొండ కోటలు ఇప్పటికి కూడా అక్కడ ఎల్లమ్మ గుడి ఉన్నది. ఆ ఎల్లమ్మ గుడి విగ్రహ స్థాపన సర్వాయి పాపన్న గారే ప్రతిష్ఠించరు మూడు వందల యాభై ఏళ్ళ క్రితం. కనీసం అక్కడికన్నా పోయి మనం సంవత్సరం రెండు సార్లు మన యొక్క శుభకార్యాలు ఆ గుడి దగ్గరనే చేసుకోవాలని చెప్పేసి ఆ యాదవ సోదరులు లేక మనం కూడా మన ఎల్లమ్మ గుడిని, మన సర్వాయి పాపన్న విగ్రహాలను అన్నింటి కూడా ప్రజలను అందరికీ కలుపుకుపోయి అందరికీ తెలియజేసే విధంగా అక్కడనే జరుపుకుంటే ప్రజలందరూ ఒక పదేళ్లలో ఎల్లమ్మ గుడి కూడా సమ్మక్క సారక్క లెక్క వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గౌడ సోదరులారా గమనించి అందరం కూడా కనీసం ఇప్పటి నుండి మన ఘట్కేసర్లా మన చుట్టుపక్కల పుట్టినరోజు ఉంటే సర్వాపరణ దగ్గరికి వచ్చేసి ఇక్కడనే పుట్టినరోజు చేస్తున్నా అని చెప్పేసి ముగిస్తున్నాను. ధన్యవాదాలు.